డెలివరీ టైంలో ఏ ఆడపిల్లకైనా సరే ఏ భర్త అయినా ఇలా చూస్తాడో చూడరో నాకైతే తెలీదు. కానీ మా ఆయన అయితే మాత్రం నన్ను బాగా చూసుకునేవారు. అవునా ఎలాగమ్మా అని మీరు అనుకోవచ్చు, చెప్తానండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. బిఫోర్ డెలివరీ స్నానం చేసేటప్పుడు అయితే హాఫ్ అన్ అవర్ ఏ అమ్మాయి అయినా సరే మంచిగా స్నానం చేసుకుంటుంది. వన్స్ ఒక్కసారి బేబీ పుట్టిన తర్వాత మనకు ఫైవ్ మినిట్స్ మాత్రమే టైం ఉంటుంది. నాకైతే ఎక్కువగా స్నానం చేయనిచ్చేవారు కాదు. ఇంకా వ్యాంగ్ స్నానం చెయ్యి, వ్యాంగ్ స్నానం చెయ్యి, బాబుకి జలుబు పట్టద్దని చెప్పి తొందర పెట్టేసేవారు అనమాట. మా ఆయన అయితే నేను ఎక్కడ చల్లని నీళ్ళు వేసుకుంటానేమో అని చెప్పి మంచిగా గ్యాస్ మీద అయితే మాత్రం ఇంకా వేడి నీళ్ళు మరగపెట్టి నాకైతే ఆ వాటర్ అనేది తొరిపి బాత్రూంలో పెట్టేవాడు. ఇంకా నేను ఎక్కువ ఎంత ఎక్కువ స్నానం చేస్తానేమో, ఎక్కువ టైం తీసుకుంటానేమో అని చెప్పి డోర్ పక్కనే నించునేవాడండి. డోర్ పక్కనే నించొని అయ్యిందా అయ్యిందా స్నానం అయ్యిందా స్నానం అయ్యిందా అని అయితే మాత్రం అడిగేవాడు. ఒక్క రెండు నిమిషాలు ఆగగాని నాకు టైం ఇవ్వగాని అని అంటే బాబుకి జలుబు పట్టద్దు, నువ్వు వేంగరా నువ్వు వేంగరా అని చెప్పి నాకైతే తొందర పెట్టేవాడు. ఫుడ్ విషయంలో ఏడున్నర ఎనిమిది అయ్యేసరికి మాత్రం నాకు మంచిగా రెండు ఇడ్లీ అయితే మాత్రం, ఇంకా మనకి పొడులు ఉంటాయి కదండి, ఆ పొడులతో మంచిగా అయితే నెయ్యి కొంచెం వేసి నాకైతే వేడి వేడిగా ఇడ్లీ అయితే ఇచ్చేవాడు. ఎవరికైనా అమ్మ చేయడం అనేది ఆనవాయితీ, అలాంటిది భర్త మనకు చేస్తే అంత అదృష్టం ఇంకెవ్వరికి ఉండదు కదా. పొద్దున్న లేచేవాడు చక్కగా, ఇంకా నేను ఎక్కడ నీటిలో ఉంటానేమో అని చెప్పి కొళాయిలన్నీ పట్టేసి ఇంకా బాబునైతే కాపేసి ఆడికి స్నానంకి వేడి నీళ్ళు తనే పెట్టుకునేవాడు. బొగ్గులు ఒక పక్క అయితే రాజేసుకొని ఇంకో పక్క అయితే వేడి నీళ్ళు పెట్టుకొని ఇంకో పక్క బాబుకి అయితే కాపుకునేవాడు అనమాట. నాకు చెప్పేవాడు, పండు ఇలా చెయ్యాలి, ఇదిగో పుష్ప ఇలా చెయ్యాలని చెప్పి ప్రతిదీ కూడా నాకు దగ్గరుండి చూపించేవాడు. ఇంకా ఇద్దరం కూడా మాకు వచ్చినట్లేనండి, మాకంటూ అప్పుడు అనుభవం ఏమీ లేదు. నాకైతే ఎయిటీన్ ఇయర్స్, తనకైతే ట్వంటీ ఇయర్స్ అనమాట, అంతే, అంతకుమించి ఏం లేదు. మేము కూడా ఎక్కువగా ఎక్కడ చూసింది కూడా లేదు పిల్లలకి ఇలా కాపడం విషయంలోనైనా ఫీడింగ్ విషయంలోనైనా సరే. ఫీడింగ్ విషయంలో అందరం చూసిందే, కానీ కాపడం విషయంలో పిల్లలకి తీసుకున్న విషయంలో ఎవ్వరు కూడా అనుభవం అనేది ఉండదు కదా. ఇంకా నాకైతే పొద్దున్న నేను ఇలా లేచేలోపే నాకైతే మంచిగా బ్రష్కి పేస్ట్ ఇచ్చి ఇల్లు బ్రష్ చేసిరా అని చెప్పేవాడు. బ్రష్ చేసుకునేటప్పుడు కూడా ఎక్కడ చల్లని నీటిలో చేయి పెడతానేమో అని చెప్పి వేడి నీళ్ళు రెడీగా ఉంచాడు అనమాట. మంచిగా అవి కూడా తొరిపేసి బ్రష్ చేయడానికి అయితే నన్ను పంపించేవాడు. ఇంకా అట్నుంచి ఇలా ఈ గ్యాప్లోనే మంచిగా టీ అనేది లేదా కాఫీ అనేది గ్లాస్తో గ్లాసుడు అయితే ఇచ్చేవాడు. ఇంకా పొద్దున్న నేను ఏమీ తినేదాన్ని కాదు, ఇంకా తినకూడదని అంటారు కదండి. ఇంకా మంచిగా టీ, ఐదు బ్రెడ్లు నాలుగు బ్రెడ్లు అయితే మంచిగా ఆయిల్ కాకుండా లైట్గా నెయ్యి వేసి అయితే కాల్చేసి నాకు తినమని అయితే వేడి వేడిగా ఇచ్చేవాడు. అసలు అమ్మ రాలేదనే ఫీలింగే నాకైతే రానివ్వలేదన్నమాట, అంత బాగా చూసుకున్నారు. ఇంకా ఈ రోజుల్లో కూడా కొందరికైతే ఈ అదృష్టం కూడా ఉండదండి నాకు తెలిసినంత వరకు. ఇంకా నా ఫ్యామిలీ సర్కిల్లో కూడా అసలు ఇలాగా తన భర్తలు ఎవ్వరు కూడా మా అక్కల విషయంలో వదినల విషయంలో ఎవ్వరు కూడా చేయలేదు. ఇంకా ఈ పూట వీడియో ఇదేనండి. Have a nice day. Please subscribe చేసుకో.